హాయ్ అండి, welcome back to my channel Triveni family vlogs. నేను మీ త్రివేణినండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి తోటకూర కర్రీ అండి. వారానికి 2 సార్లు తినడానికైనా ట్రై చేయండి అండి. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదండి. మనం హెల్త్కి మంచిదైన ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోము మా ఇంట్లో మేము కూడానండి. కాకపోతే మా పెద్ద బాబుకి ఆ ఫోన్ చూసి చూసి వాడికి కళ్ళు నొప్పులు వచ్చేసినాయండి. ఎంత చెప్పినా మన మాట వినరకండి. వాడికి ఆ తలనొప్పి అని హాస్పిటల్లో తీసుకెళ్తే కొంచెం సైట్ ఉంది, ఈ బాబుకి ఎక్కువ ఆకుకూరలు అండ్ ఫ్రూట్స్ పెట్టండి, పప్పాయ, తోటకూర ఇలాంటివి ఎక్కువ పెట్టండి. మనం చెప్తే తినరండి. హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్ చెప్తే మాత్రం నేను తింటానని ఆ డాక్టర్ చెప్పాడు మా పెద్ద బాబు. అందుకని చెప్పేసి నేను వారంలో 2 సార్లు ఆకుకూర, పాలకూర అవనండి, తోటకూర అవనండి, ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి. నేనైతే 2 టైమ్స్ వండుదామని డిసైడ్ అయిపోయాను. అయితే ఫస్ట్లో అనుకుంటామండి చెయ్యాలి తినాలి అని చెప్పేసి, కానీ అది పాటించాలండి. ఆ రోజు డాక్టర్ చెప్పాడనో వేరే వాళ్ళు చెప్పారనో తినడం కాదు. అది ఫుడ్ అనేది తీసుకోవడం మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి వారానికి 2 సార్లు ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి. నేనైతే ముందుగా ఒక 20 రూపాయలది ఆకుకూర తీసుకున్నాను. దాంట్లోకి 3 టమాటాలు తీసుకున్నాను. ఒక్కొక్కరు టమాటా వేరు, పెసరపప్పు వేస్తారు, ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే ఇలా టమాటాతో చేస్తే కొంచెం గ్రేవీ కర్రీలా ఉంటుందని చెప్పేసి టమాటా యాడ్ చేస్తాను. ఆ టమాటాలు కట్ చేసుకున్నానండి. ముందుగా ఆకుకూరను కూడా కడిగి కట్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువగా వేయకండి, కొంచెం తగ్గించి వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేయండి. అది మగ్గడానికి కొంచెం పసుపు ఉప్పు వేసేసి ముందుగా కట్ చేసి ఉంచుకున్న తోటకూరను కూడా వేసేసి 10 నిమిషాలు మగ్గనే ఉండండి. మంచిగా మగ్గిపోతే, లేతాకు అయిపోతే. ఇలా మగ్గిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఎక్కువగా బాలింతలకి వెల్లుల్లి తింటే పాలు పడతాయి. పాలు పడని ఆ ప్రాబ్లం ఎవరికన్నా ఉంటే వెల్లుల్లిని ఆ పై పొట్టు తీసి అన్నంలో వేడివేడి అన్నంలో పెట్టేస్తే అది మగ్గిపోతుందండి. అవి తింటే పాలు పడతాయని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, అలా మగపిల్లలకు కూడా వెల్లుల్లి పెట్టండి, చాలా మంచిది. లాస్ట్లో కొంచెం కారం వేసేసుకుందామండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ అయిన మన తోటకూర కర్రీ రెడీ అండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. Thank you for watching.